నమస్తే, నేను మీ మధు నద్దునూరి. నాగర్కర్నూలు జిల్లా తోమలపెంట వద్ద ఎస్ఎల్బీసీ సొరంగం కూలి ఎనిమిది మంది గల్లంతైన విషయం తెలిసిందే. గత నెల ఇరవై ఇరవై రెండున ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో నలభై మంది కార్మికులు పనిచేసేందుకు లోపలికి వెళ్ళగా సొరంగం పైకప్పు కూలిపోయింది. మొత్తం ముప్పై రెండు మంది కార్మికులు ప్రాణాలతో బయటపడగా ఎనిమిది మంది మాత్రం లోపలనే చిక్కుకుపోయిన విషయం తెలిసిందే. చిక్కుకున్న వారిలో tunnel bore machine operator Guru Preetam Singh మృతదేహం మాత్రమే లభించింది. మరో ఏడుగురు కార్మికుల ఆచూకీ నెల రోజులు గడుస్తున్నా ఇంకా లభించలేదు. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్ఎల్బీసీ ప్రమాద ఘటనలో ఇప్పటి వరకు జరిగిన సహాయక చర్యల్లో పురోగతిని ముఖ్యమంత్రి గారు, సహచర మం మంత్రివర్గ సభ్యులు, ఇతర ఉన్నతాధికారులు సమావేశంలో సమీక్షించారు. ఈ సందర్భంగా అధికారులు ఇప్పటి వరకు చేపట్టిన చర్యలను వివరించారు. Srisailam left bank canal S L B C టనల్లో జరిగిన ప్రమాద ఘటనలో సహాయక చర్యలను కొనసాగించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారులను ఆదేశించారు. సహాయక చర్యలు నిరంతరం పర్యవేక్షణకు ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని నియమించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి గారిని ఆదేశించినట్టు తెలుస్తుంది. అలాగే నిపుణుల కమిటీ సూచనలను తీసుకుంటూ కేంద్రం నుంచి అవసరమైన అనుమతులు తీసుకొని రెస్క్యూ ఆపరేషన్లో ముందుకు వెళ్లాలని ముఖ్యమంత్రి గారు స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇలాంటి మరింత సమాచారం కోసం please do subscribe our channel.